శ్రీమాత్రే నమః. మంగళవదనే మంగళచరణే మంగళరూపిణి కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. శ్రీ కామాక్షి దేవ్యై నమో నమః. ఓం నమో నారాయణాయ. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనకి జ్యేష్ఠ మాసంలో శుక్రవారం, అంటే ఈరోజు ఏకాదశి శుక్రవారము, హస్తా నక్షత్రము, చాలా చాలా విశేషమైన రోజు. అంటే నిర్జల ఏకాదశి చాలా చాలా పవిత్రమైన రోజు అండి. శుక్రవారం ఏకాదశి రావడం చాలా చాలా విశేషము. అంటే శుక్రవారం అమ్మవార్లకి ప్రీతి, ఇంకా ఏకాదశి లక్ష్మీనారాయణుడికి ఇష్టమైన రోజు, ఇంకా హస్తా నక్షత్రం లక్ష్మీదేవిది, ఇంకా విఘ్నేశ్వరుడిది కూడా, ఇద్దరిది కూడా హస్తా నక్షత్రం అన్నమాట. ఇంకా ఇంత మంచి రోజు నేను కామాక్షిదేవి వ్రతం అనేది 14వ వారం చేసుకుంటున్నాను. అంటే ఈ 14 లోకాలను పరిపాలించే ఆ తల్లి జగన్మాత కామాక్షిదేవి వ్రతం అనేది 14వ వారం పూజ అనేది చేసుకుంటున్నానండి. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంత మంచి రోజు అమ్మవారిని పూజించుకునే అనుగ్రహాన్ని నాకు ప్రసాదించినందుకు అమ్మవారికి కోటి కోటి ప్రణామాలు చెప్పుకుంటూ ఈరోజు పూజ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో పూజ చేసుకోవడానికి ముందుగా మనము సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గులు పెట్టుకొని గడపకి కూడా శుక్రవారం కావడంతో పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుంటాము. అలానే నేను కూడా చేసుకొని చక్కగా ముగ్గు అది పెట్టుకున్నాను. ఇంకా పూజ గదిని కూడా శుభ్రం చేసుకున్నాను అనమాట. చేసుకొని పూజ గదిలో కూడా పూజకు కావాల్సిన ఏర్పాటంతా చేసుకుంటున్నాను. ముందుగా ముగ్గు అది పెట్టుకుంటున్నాను. పెట్టుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని, ఇంకా ఈరోజు కామాక్షి దేవి వ్రతం 14వ వారం కాబట్టి 14 దీపాలు వెలిగించుకోవాలి కదా. అందుకని ప్రమిదలన్నీ కూడా ఇన్ని రోజుల నుండి వెలిగించే ప్రమిదలన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. అన్నీ కూడా శుభ్రం చేసుకొని అవన్నీ కూడా తీసి చక్కగా ఒక పళ్ళెంలో పెట్టుకుంటున్నాను. అన్నిటికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకొని తర్వాత ఆవు నెయ్యి వేసి ఒత్తులు అవన్నీ కూడా వేసి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనం దీపాలు వెలిగించుకునే టయానికి చక్కగా నూనె అంతా ఒత్తికి బాగా పట్టేసి ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. అందుకని ముందుగా ఈ పనులు ముందుగా దీపాలకి అలంకరణ చేసుకొని ఒత్తులు నూనె అవన్నీ వేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇది మనము 16 శుక్రవారాలు చేసుకోవాలండి కామాక్షి దేవి వ్రతం అనేది. మీరు ఏదైనా కోరిక కోరుకొని చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా అమ్మని పూజించుకోవాలని అనుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా 16 శుక్రవారాలు అమ్మని పూజించుకోవచ్చు. ప్రతి శుక్రవారము మనము చక్కగా గౌరీదేవిని పెట్టుకొని అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకుంటాం కదా, దాంతోపాటు కామాక్షిదేవి అమ్మవారిని కూడా పూజించుకోవడమే. ఇంకా అమ్మవారి అష్టోత్తరము, ఇంకా మనకి లలితా సహస్రనామం ఎలాగూ చదువుకుంటాం కాబట్టి అవి చదువుకోవచ్చు. లేదంటే కామాక్షిదేవి స్తోత్రం అని ఉంటుంది, అవి కూడా చదువుకోవచ్చు అనమాట. చదవడం రాని వాళ్ళు చక్కగా పెట్టుకొని వినడం కూడా మంచిదేనండి.
అంటే తప్పులు చదవడం కంటే కూడా చక్కగా విన్నామనుకోండి శ్రద్ధగా, అది కూడా మంచిదే అనమాట. సో అందుకని నేను ఉదయాన్నే సుబ్బలక్ష్మి గారి, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి సుప్రభాతము, కామాక్షిదేవి సుప్రభాతము, ఇంకా తమిళ్లో విరుత్తం అని వస్తుంది, కామాక్షి విరుత్తం అని, అవన్నీ కూడా పొద్దున్నే నేను పెట్టుకొని వింటానన్నమాట. వింటూ నేను పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకుంటాను. తర్వాత ఇంకా కామాక్షిదేవి అష్టోత్తరము, లలితా సహస్రనామము, కామాక్షిదేవి స్తోత్రం కూడా అంటే వింటానన్నమాట. దీపాలు వెలిగించిన తర్వాత కామాక్షిదేవి స్తోత్రం అనేది పెట్టుకొని వింటూ ఉంటానన్నమాట. అలా నేను పూజ అయితే చేసుకుంటాను. సో ముందుగా అన్ని ప్రమిదలన్నిటికీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ ప్రమిదలు నీళ్ళలో కాసేపు నానబెట్టుకున్నామనుకోండి, నూనె పీల్చకుండా ఉంటుంది, ఇంకా ఎక్కువసేపు కూడా వెలుగుతాయని. అందుకని ముందు రోజే చక్కగా నీళ్ళలో నానబెట్టి అన్నీ ఆరబెట్టి పక్కన పెట్టేసుకుంటానన్నమాట. తర్వాత ఇలా ఒక పళ్ళెంలో అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఇవాళ నిర్జల ఏకాదశి, చాలా చాలా విశేషమైన రోజు, లక్ష్మీనారాయణుడికి ఎంతో ప్రీతిగల రోజు. ఈరోజు కుదిరితే అంటే ఉపవాసం, ఏకాదశి ఉపవాసం అనేది సామాన్యమైన విషయం కాదండి. ముందు రోజు నుండే మనం మొదలు పెట్టుకోవాలి. 3 రోజులు చేసుకోవాలి. దశమి నాడు చక్కగా తలస్నానం చేసుకొని ఒక పూట భోజనం చేసి సాయంత్రం ఉండలేని వాళ్ళు ఏదైనా పలహారం తీసుకోవచ్చు, లేదంటే పండ్లు పాలు అవి తీసుకొని ఉపవాసం అనేది మొదలు పెట్టుకోవచ్చు. ఇంకా ఏకాదశి పూర్తి ఉపవాసం ఉండవచ్చు, ఉండలేని వాళ్ళు ఏదైనా దేవుడికి ప్రసాదం చేసుకొని తినొచ్చు. అంటే ఎక్కువగా కాకుండా కొంచెంగా, అది కూడా బియ్యం లేకుండా, బియ్యం వాడకుండా తింటే చాలా మంచిది. ఉండలేని వాళ్ళు ఇంకా కొంచెంగా తీసుకుంటే సరిపోతుంది, దేవుడికి నైవేద్యం పెట్టి తీసుకోవచ్చు. ఇంకా మర్నాడు ద్వాదశి నాడు పారణ చేసుకోవాలి. ఇంకా ఆ రోజు కూడా మనము పడుకోకూడదు, మధ్యాహ్నం అయినా కానీ పడుకోకుండా 3 రోజులు కూడా మనము ఉపవాస దీక్ష అనేది చేసుకోవాలి. దీనికి భూషయనం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఇంకా బ్రహ్మచర్యం అయితే పాటించాలి. ఇలా నియమాలు కొన్ని అయితే ఉన్నాయండి. ఏకాదశికి కొంచెం కఠిన నియమాలు ఉంటాయి. కాకపోతే ఇది మనకి ఆరోగ్య పరంగా మంచిది అని ఇది ఏకాదశి వ్రతం అనేది మనకి పెద్దవాళ్ళు చెప్పిన వ్రతం అన్నమాట. ఇప్పుడు మనము చేయడం లేదు కానీ చాలామంది ఇప్పుడు మళ్ళీ ఫాలో అవుతున్నారు. అంటే డైటింగ్ అని, అలా అని, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని రకరకాల పేర్లు చెప్పుకొని చేసుకుంటున్నారు. కానీ మన పూర్వీకులు మన కోసమే ఈ వ్రతాన్ని మొదలుపెట్టి మనకి ఇచ్చారనమాట. సో ఆరోగ్య రీత్యా ఇంకా ఉద్యోగాలు అవన్నీ ఉన్నవాళ్ళు ఉండలేము అని అనుకునే వాళ్ళు స్వామికి చిన్నగా పూజ చేసుకునేంతవరకైనా ఏమీ తినకుండా మనం చేసుకోవచ్చు. లేదంటే ఏదైనా లైట్గా అల్పాహారం తీసుకొని ఉండవచ్చు. అది ఏదైనా కానీ మనం అనుకునే దాంట్లో ఉంటుందండి. ఉండలేని వాళ్ళు కూడా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మనకి విష్ణు పురాణంలో నిర్జల ఏకాదశి పురాణంలో కథ అనేది ఉంటుంది. అది చక్కగా వింటే కూడా మనకి చాలా మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. సో ఇందులో ఏదో ఒకటి పాటించడానికి ప్రయత్నించండి. కాకపోతే ఉపవాసం ఉంటే చాలా మంచిది. నేను కూడా ఉపవాసం అయితే పూర్తిగా ఉండలేదండి. అంటే పొద్దున్నే లేవంగానే కాఫీ తీసుకుంటాం కదా, కాఫీ తాగే ముందు గ్లాస్ నీళ్లు తాగడం నాకు అలవాటు. అలా నీళ్లు తాగి కాఫీ తాగేసి ఇంకా స్నానం చేసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా అప్పటి నుండి పూజ అయ్యేంత వరకు నేను నీళ్లు కూడా తీసుకోలేదు. అంటే ఆచమనం చేసేటప్పుడు తాగిన నీళ్లు తప్ప వేరేమి నీళ్లు తీసుకోలేదు. ఏమి కాఫీలు కానీ టీలు కానీ ఇంకా పళ్ళ రసాలు కానీ అలాంటివి ఏమీ తీసుకోకుండా పూజ అయ్యేంత వరకు ఏమీ తాగకుండా తినకుండా ఉంటాను అని అనుకున్నాను. ఇంకా పూజ అయిన తర్వాత నేను చపాతీలు చేసుకున్నాను అనమాట. చపాతీలు ఇంకా మా వాళ్ళకి వంట చేసినప్పుడు కూర చేస్తాను కదా, అది కొంచెం వేసుకొని తినేసాను అనమాట.
ఇంకా సాయంత్రం మామూలుగా లైట్గా టిఫిన్ అనేది చేశాను. ఇంకా మర్నాడు ద్వాదశి శనివారం వచ్చింది. శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు కదా, ఇంకా మా ఇంటి ఇలవేల్పుకి ఇష్టమైన రోజు. ఇంకా ఆ రోజు కూడా స్వామికి మహానైవేద్యం అనేది సమర్పించుకున్నాను పూజ అది చేసుకొని. ఇలా నేనైతే పూజ చేసుకున్నానండి. ఆ పూజ వీడియో అంటే శనివారం పూర్తి పూజ వీడియో అయితే తీసుకోలేదు, అది నేను లాస్ట్లో మీకు షేర్ చేస్తాను. వీడియో క్లిప్పింగ్ అనేది లాస్ట్లో పూజ అయిన తర్వాత ఒకటి తీసుకున్నాను. అంటే షార్ట్స్ కోసం కొన్ని క్లిప్పింగ్స్ తీసుకున్నాను కానీ పూర్తి వీడియో అయితే తీయలేదు. సో ఆ వీడియోను కూడా నేను చూపిస్తాను లాస్ట్లో. ఇంకా కామాక్షి దేవి వ్రతానికి వస్తే ఇది మనం శుక్రవారాలు 16 శుక్రవారాలు చేసుకోవాలి. ఒక్కొక్క వారము ఒక్కొక్క దీపం పెంచుకుంటూ మనం వెలిగించుకోవాలి. నేనైతే తమలపాకుకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని నవధాన్యాలు పోసి దాంట్లో 2 ప్రమిదలు పెట్టి ఆవు నెయ్యిని వేసి రెండు రెండు ఒత్తులు కలిపి ఒకటి, ఇంకా 3 ఒత్తులు కలిపి ఒకటి, ఇలా నేను స్టార్ట్ చేసుకొని వెలిగించుకుంటున్నాను. ఇలా చేయలేని వాళ్ళు జస్ట్ ఒక పళ్ళెంలో ఒక ప్రమిదను పెట్టి అలా కూడా మనం వెలిగించుకోవచ్చు. లేదంటే పిండి ప్రమిదలైనా, లేదంటే ఇత్తడివి మన దగ్గర స్తోమత ఉంది కొనుక్కోగలము, ఇత్తడో వెండో ఏది మీరు కొనుక్కోగలరో అలా కూడా మీరు కొనుక్కొని మీరు చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి ఇది లేదండి, మీరు చేసుకునే విధానం మీ ఇష్టం అన్నమాట. నేనైతే ఇలా స్టార్ట్ చేసి చేశాను కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. ఇలా అమ్మవారికి చక్కగా పుష్పమాల అంటే సుగంధ పరిమళ పుష్పాలతో మాలలు వేసుకొని చక్కగా అమ్మవారికి ఇంకా అయ్యవారికి పూజ అనేది చేసుకోవాలి. ఇంకా ముందుగా ఏ పూజ చేయాలన్నా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి ప్రథమంగా మనము విఘ్నేశ్వర పూజ అనేది చేసుకోవాలి. హరిద్రా గణపతికి షోడశోపచార పూజ చేసుకోవాలి. సో దానికోసం నేను ముందుగా ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకున్న తర్వాత అభిషేకాలు అవన్నీ చేసుకున్నాను. ఇవాళ చక్కగా ఆవు పాలతో, మామిడి పండుతో, ఇంకా కొబ్బరికాయతో ఈ మూడింటితో నేను అభిషేకం చేసుకున్నాను. మామిడి పళ్ళు అనేవి ఇప్పుడు మనకి మామూలుగా సీజనల్ ఫ్రూట్ కాబట్టి సో అప్పుడప్పుడు మనకి దొరికిన పళ్ళతో కూడా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఇంకా రీసెంట్గా నేను తిరువన్నామలై వెళ్ళొచ్చినప్పుడు శివలింగాన్ని తెచ్చుకున్నాను కదా, చక్కగా ఆయనకు కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. ఇవాళ దంపతులు ఇద్దరికి చక్కగా ఏకాదశి కావడంతో శుక్రవారము మంచి రోజు, చక్కగా లక్ష్మీనారాయణుడికి ఇంకా లలితా పరమేశ్వరి అంటే కామాక్షిదేవి సమేత ఏకాంబరేశ్వరుడుగా మనసులో స్మరించుకొని ఈరోజు అభిషేకాలు అవన్నీ చేసుకున్నాను. ఇంకా గోమాతకు ప్రతిరోజు నేను చేసుకుంటాను. ఇంకా తాబేలు బొమ్మ పైన శ్రీచక్రంలాగా ఉంటుంది, అది నేను తిరువన్నామలై నుండి తెచ్చుకున్నాను. అవి అన్నీ కూడా ప్రతిరోజు చిన్నగా నీళ్లతో అయినా అభిషేకం చేసుకుంటున్నాను. కుదిరితే పాలుంటే పాలతో చేసుకుంటున్నాను అనమాట. చక్కగా చేసుకొని పాల అంటే ముందు నీళ్లతో, తర్వాత పాలతో, తర్వాత మామిడి పండు గుజ్జుతో, తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇలా అన్నిటితో అభిషేకం అది చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఎక్కడ ప్రతిష్ఠించుకోవాలో అక్కడ నేను ప్రతిరోజు పెట్టుకునే ప్లేస్లో చక్కగా పెట్టుకొని అలంకరణ చేసుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. గౌరీదేవిని సిద్ధం చేసుకున్నాను కదా తమలపాకు పైన. ఇంకా ఒకటేమో కుంకుమార్చన చేసుకోవడం కోసం తమలపాకుని పక్కన పెట్టుకొని పళ్ళెంలో ఒక చిన్న 1 రూపీ కాయిన్ అనేది ఉంచి పసుపు కుంకుమ పొట్లు పెట్టేసి పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి మనకి నిత్య పూజా విధానం పుస్తకంలో ఉన్నట్టుగా పూజ అనేది చేసుకున్నాను. పూజ చేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ అంటే ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, తర్వాత వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం ఉపవీతం సమర్పయామి, ఆభరణం సమర్పయామి, గంధం సమర్పయామి, అక్షతాం సమర్పయామి, పుష్పై పూజయామి అనుకుంటూ అమ్మవారికి ఉపచారాలు అవన్నీ కూడా అందులో ఉన్నట్టుగా నేను చదువుకొని స్తోత్రాలు అంటే శ్లోకాలు చెప్పుకుంటూ చదువుకున్నాను అనమాట. చదువుకొని అవన్నీ కూడా చేసుకున్నాను. తర్వాత అమ్మవారికి అదాంగ పూజ జాజి పూలతో ఇంకా పారిజాత పుష్పాలతో చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ, చిటికెడు పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి కామాక్షిదేవికి ఒకసారి మనసారా నమస్కారం చేసుకొని, ముందుగా ప్రతిరోజు కూడా నేను లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటాను కాబట్టి ముందుగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని మొదలు పెట్టుకున్నాను. తర్వాత కనకధార స్తోత్ర పారాయణము, అష్టలక్ష్మి స్తోత్రము, ఇంకా మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ కూడా చదువుకున్నాను అమ్మవారికి. తర్వాత వెంకటేశ్వర స్వామికి చిన్నగా పూజ చేసుకున్నాను. తర్వాత నేను కామాక్షిదేవికి పూజ అనేది చేసుకున్నాను అనమాట. కామాక్షిదేవి అష్టోత్తరం చేసుకుంటూ కుంకుమార్చన అనేది చేసుకున్నాను. ఇంకా కామాక్షిదేవి స్తోత్రం అది కూడా నేను పెట్టుకొని విన్నాను అనమాట. అంటే అది దీపాలు వెలిగించిన తర్వాత ఆ స్తోత్రం పెట్టుకొని విన్నాను అనమాట. సో ఇలా పూజ అనేది చేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరం అది అయిన తర్వాత శివయ్యకు కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని ఈరోజు స్వామికి 8 నామాలతో పూజ అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత లలిత సహస్రనామ పారాయణం అనేది చేసుకున్నాను అనమాట. ఇది నేను ప్రతి శుక్రవారము చదువుకుంటాను. ఇంకా మణిద్వీప వర్ణన కూడా చదువుకుంటాను. ఇలా అన్నీ కూడా చదువుకున్న తర్వాత అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. ఇలా నేను కామాక్షి దేవి వ్రతం అనేది శుక్రవారం ఏకాదశి, జ్యేష్ఠ మాసంలో వచ్చిన శుక్రవారం ఏకాదశి, ఇంకా హస్తా నక్షత్రంతో కూడి వచ్చిన రోజు చేసుకున్నాను. ఇంకా ఇందాకే ముందుగానే ప్రమిదల్లో అన్నీ ఆవు నెయ్యి వేసి రెడీగా పెట్టుకున్నాను కదా. అన్ని స్తోత్రాలు అవన్నీ చదువుకున్న తర్వాత ఇలా దీపాలన్నీ కూడా చక్కగా అమ్మవారి ముందు ఇంకా వెంకటేశ్వర స్వామి ముందు పిండి ప్రమిదను కూడా రెడీ చేసుకున్నాను కదా, అంతా కూడా అక్కడ పెట్టేసుకొని ఒకసారి మళ్ళీ పంచోపచారం వస్తుంది కదా, ధూపము దీపము అని ఉపచారాలు అవన్నీ చేసుకున్న తర్వాత దీపం అని చూపించిన తర్వాత దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసిన తర్వాత కొంచెం అంటే ముందుగానే అలంకరణ చేసుకున్నా కానీ దీపారాధన చేసిన తర్వాత కూడా మళ్ళీ మనము కొంచెం కుంకుమన్న సమర్పించాలి. ఇంకా అక్షింతలు పుష్పాలు ఇవన్నీ కూడా సమర్పించి నమస్కారం చేసుకొని కామాక్షి దేవి స్తోత్రం పెట్టుకొని విన్నానమాట. చాలా చాలా బాగుంటుందండి. 8 minutes 8.5 minutes ఉంటుంది ఆ స్తోత్రం. అంటే కామాక్షి దేవి స్తోత్రం పెట్టుకొని వింటూ అమ్మవారిని ఆ జ్యోతుల వెలుగులో చూస్తుంటే చాలా చాలా అందంగా అమ్మవారు భలే ఉంటారనమాట. అసలు అది మనము అనుభవించితేనే తెలుస్తుంది, అంటే అది అనుభూతి చెందితేనే తెలుస్తుంది. మనం ఆ జ్యోతుల వెలుగుల్లో అమ్మవారిని చూడాలన్నమాట. చూస్తుంటే మనకి అర్థమవుతుందన్నమాట. చాలా చాలా ప్రకాశంగా అమ్మవారు ఎన్నో కోట్ల రెట్ల వెలుగు ఉన్న ప్రదేశంలో అమ్మవారు ఉన్నట్టుగా అలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అసలు ఒక్కొక్క వారము దగ్గరకు వచ్చేసరికి నాకు బాగా అనిపిస్తుంది. అమ్మ దయతో ఇంకా 2 వారాలు ఉన్నాయి, పూజ చేసుకోవాలి. ఇంకా వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించి తయారు చేసిన పిండి దీపాన్ని కూడా వెలిగించుకొని స్వామివారికి కూడా ఒకసారి నమస్కారం చేసుకొని మనసారా ఇంకా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకొని చివరగా పంచహారతి కూడా చూపించుకున్నాను. అమ్మవారికి ముందుగానే తాంబూలం కూడా రెడీ చేసుకున్నాను. తాంబూలంలో 3 తమలపాకులు, 2 వక్కలు, ఒక యాలుక్కాయ, ఒక లవంగము, కొంచెం పచ్చకర్పూరము, ఇంకా స్వీట్ కోసం కొంచెం పటిక బెల్లము, ఇంకా సోంపు ఇవన్నీ కూడా వేసి సుగంధ ద్రవ్యాలన్నీ కూడా వేసి జాజిపు జాపత్రి కొంచెం ఇవన్నీ కూడా వేసి చక్కగా అమ్మవారికి ఒక మామిడి పండు, పువ్వు, ఇంకా దక్షిణ, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా సిద్ధం చేసి తాంబూలం రెడీ చేసుకొని అమ్మవారికి ముందే పెట్టుకున్నాను అనమాట. ఇలా తాంబూలాన్ని కూడా అమ్మవారికి చూపించి తర్వాత హారతి అవన్నీ కూడా ఇచ్చుకున్నాను. ఇంకా మిగతా ఉపచారాలన్నీ కూడా అమ్మవారికి చేసుకున్నాను అనమాట. ఒకటి తర్వాత ఒకటి ఇలా చేసుకుని శుక్రవారం రోజు పూజ అనేది చేసుకున్నానండి. ఇలా ఈరోజు శుక్రవారం ఉదయము సాయంత్రం కూడా పూజ చేసుకుంటాను. సాయంత్రం కూడా మళ్ళీ కనకధార స్తోత్ర పారాయణము, అష్టలక్ష్మి స్తోత్రము, ఇంకా కామాక్షిదేవి అష్టోత్తరము ఇవి చదువుకొని చిన్నగా పూజ అనేది చేసుకుంటాను అనమాట అమ్మవారికి. ఇలా నేను శుక్రవారం రోజు కామాక్షిదేవి వ్రతం పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మర్నాడు అంటే నేను పూర్తి ఉపవాసం అయితే లేను. సో మర్నాడు అయినా కానీ నేను అమ్మవారికి మహానైవేద్యం పెట్టుకుందామనేసి అనుకున్నాను. అంటే వెంకటేశ్వర స్వామికి ఈరోజు అంటే ఏకాదశి తర్వాత ద్వాదశి కదా, ద్వాదశి రోజు మనము పారణ చేయాలి. కాకపోతే ఉపవాసం అయితే ఉండకపోయినా కానీ, పూర్తిగా ఉండకపోయినా కానీ అన్నం అనేది భోజనం అయితే చేయలేదు కాబట్టి ఇవాళ మహానైవేద్యం అనేది పెట్టుకుందామని అనుకున్నాను. సో అందుకోసం ఈరోజు శనివారం కావడంతో మా ఇంటి ఇలవెల్పు వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించి చక్కగా పూజ అనేది చేసుకున్నాను. స్వామివారికి చక్కగా పారిజాతాలతో అర్చన చేసుకున్నాను, తులసి దళాలతో, ఇంకా శంకుచక్ర దీపాలు, ఇంకా పిండి ప్రమిదతో దీపం వెలిగించుకున్నాను. ఇవన్నీ వెలిగించుకొని స్వామివారికి ధూప దీప నైవేద్యాలు, మహానైవేద్యము అన్నీ సమర్పించుకొని, ఏదైనా తప్పులు ఉంటే క్షమించు స్వామి, నా వల్ల అయినది నేను చేసుకున్నాను, నీవే అనుగ్రహించాలని, ఏమన్నా తప్పులు ఉంటే క్షమించాలని మనస్ఫూర్తిగా వేడుకొని స్వామికి పూజ చేసుకొని హారతి ఇచ్చుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్. ఓం నమో నారాయణాయ.